హాయ్ అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీరు నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేను తలుచుకోండి, మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. మీ పార్ట్నర్ షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ని ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ అయినా తలుచుకోండి, కరెక్ట్గా రీడింగ్ వస్తుంది. ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఈ వీడియోస్ మీ ముందుకు వచ్చినాయి, ఏదో ఒక మెసేజ్ మీకు ఉంటుందండి, అందుకే మీకు ఈ వీడియోస్ మీ ముందుకు వస్తాయి అనమాట. యూనివర్స్ మీ ముందుకు సెండ్ చేస్తుంటుంది అనమాట. ఆ వీడియోలో మీకు ఏదో ఒక ఆన్సర్ అయితే మీకున్న సమస్యకి ఆన్సర్ అయితే అందులో ఉంటుంది కాబట్టి ఆ వీడియో మీకు ముందుకు వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మా వ్యూ మా వ్యూవర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ పర్సన్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు, వాళ్ళ మనసులోని మాటలు మీ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. మీ రిలేషన్లో అదర్ పార్టీ ఎవరో ఉన్నారండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళ వల్లనే మీ దగ్గరికి రాలేకపోతున్నారంట. మీ పార్ట్నర్ పార్ట్నర్ వచ్చేసి మీ ఇద్దరు మంచిగా ఉంటే ఓర్వలేకపోతున్నారంట. మీ పార్ట్నర్ మీ పైన స్పైయింగ్ కూడా చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. మా పార్ట్నర్ ఎలా ఉంది ఏంది అన్నది మీ గురించి మీ పార్ట్నర్ తెలుసుకుంటున్నారు. వేరే విష వేరే వాళ్ళ వేరే వాళ్ళ దగ్గర మీ విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. మీ పార్ట్నర్కి మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీరు ఎవరిని చేజ్ చేయట్లేదు. మీరు డబ్బు పరంగా కానీ ఆస్తి పరంగా కానీ అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అని అనుకుంటున్నారు. మీరు చాలా చాలా అందంగా కనిపిస్తున్నారు. మీరు ఈ మధ్య ఏమైనా డ్రెస్సింగ్ స్టైల్ ఏమైనా మార్చారేమో, తనకి చాలా అందంగా కనిపిస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేటప్పుడు మంచిగానే వెళ్ళారనమాట. నేనే గెలిచాను, నేను చీటింగ్ చేశానన్న అభిప్రాయంతోనే తను వెళ్ళారు. ఇప్పుడు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. తను మోసం చేసింది ఎవరిని కాదు, తను తనే మోసం చేసుకున్నాడు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, కానీ మీ థాట్స్ నుంచి కానీ మీ మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళలేకపోతున్నారు. మీ ఎనర్జీలోనే స్ట్రక్ అయిపోయారు. మీ గురించే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ వచ్చేసి. మీరు ఒక మదర్లీ నేచర్, మీలాంటి ఎనర్జీ ఎవరికి ఎవరి దగ్గర లేదు. మీరు ఒక యూనిక్ పీస్ అని అనుకుంటున్నారు. మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు, అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్ అని అనుకుంటున్నారు. మీ మీద రోజు రోజుకి మీ పర్సన్కి ప్రేమ పెరుగుతుందంట.
మీది సోల్మేట్ బంధం అని అనుకుంటున్నారు. ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, ఇది జన్మ జన్మల బంధం. ఈ కనెక్షన్ ఎంత మర్చిపోవాలనుకున్నా కానీ, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలనుకున్నా కానీ వెళ్ళ వెళ్ళలేకపోతున్నారు. మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఎమోషన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇవన్నీ మీకు చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు వాళ్ళు. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అందుకే యూనివర్స్ మిమ్మల్ని మర్చిపోకుండా తనకు పదే పదే మీ థాట్స్తో గుర్తు చేస్తుందన్నమాట. తను ఎక్కడ బయటికి వెళ్ళినా కానీ మీ పేరన్నా కనిపించడం, మీ బైక్ అన్నా కనిపించడము, లేకపోతే మగవా ఇక్కడ ఆడవాళ్ళు చూస్తేనేమో మగవాళ్ళకి సంబంధించినవి చూస్తున్నారేమో, లేకపోతే బాయ్స్ ఇక్కడ అక్కడ బాయ్స్ చూస్తుంటే ఇక్కడ గర్ల్స్కి అలా కనిపిస్తుంది అనమాట. మీ సోల్మేట్ బంధము కాబట్టి మిమ్మల్ని ఏంజిల్స్ మర్చిపోకుండా చేస్తున్నారు అన్నట్టు అనుకుంటున్నారనమాట. మీ సోల్మేట్ బంధం అనుకుంటున్నారు. మీరే తన లైఫ్లో ఉంటే విష్ఫుల్మెంట్ అనమాట. అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్, అన్నీ సఫిషియెంట్గా ఉన్నట్టు అనమాట తన లైఫ్లో. ఫుల్ హ్యాపీనెస్ అనమాట. ఇంకా మీరు ఉంటే తన లైఫ్లో అన్నీ ఉన్నట్టే. మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. మీతో సెబ్లి మీతోని స్టెబిలిటీ మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. కలలు కంటున్నారు, పిల్లల్ని ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు మీతోని. పాస్ట్లో మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. తన మైండ్ మొత్తం డిస్టర్బెన్స్లో ఉందన్నమాట మీ గురించి ఆలోచించి ఆలోచించి. ఇప్పుడు మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు, న్యాయం చేయాలనుకుంటున్నారు అనమాట. ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనమాట. పాస్ట్లో మీకు మోసం చేసినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యి మీకు న్యాయం చేయాలని అనుకుంటున్నారు. మీకు తన ఆఫర్ని తీసుకొని రావాలి అనుకుంటున్నారు. మీరే తనకి మీరు వాళ్ళు మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేసి మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి మీతోనైతే అనుకుంటున్నారనమాట. ఇంకొక కార్డు తీసుకుందాం. మీతోని హ్యాపీగా ఉండాలి, మీరు ఉంటే తన లైఫ్లో అన్నీ హ్యాపీ, అది విషయాలు మీకు అన్నీ చెప్పాలి, మీతోని సెలబ్రేషన్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పి మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అయితే అనుకుంటున్నారండి. ఇవి మీ పార్ట్నర్ మీకు మన తన మనసులో ఇవన్నీ మీ గురించి ఆలోచిస్తున్నారు కానీ మీకు చెప్పలేకపోతున్నారు అనమాట. ఇవండి మీ పార్ట్నర్స్ మీ పైన ఉన్న ఫీలింగ్స్, ఇన్నర్ ఫీలింగ్స్.